ఏవమ్మ గంగా పార్వతీ వీసర ధర్మరాజవయ్యా నా కన్న తండ్రి శంకరుడవయ్య గంగా పార్వతీ జగన గంగా పార్వతీ అమ్మ కన్న తల్లి, అమ్మ కన్న తల్లి జగనమాత నాయమ్మ ముత్యాల గంగా జగన గంగా పార్వతీ శాంబ శివం. నీ మూడో నేత్రం భవయ్యా ధర్మరాజా నిన్ను నమ్మినటి ప్రతి బాలల సింహ ధర్మరాజా శంకరం. అమ్మ జగన గంగా పార్వతీ నా కన్న తల్లి, అమ్మ జగన గంగా పార్వతీ నా కన్న తల్లి జగన గంగా పార్వతీ ఈశ్వర ధర్మరాజా నా కన్న తండ్రో. అమ్మా నా కన్న తల్లి ఆది భవానీ నా కన్న తల్లి, అమ్మా ఏరిలేని పూర్ణంటాది అమ్మా కన్న తల్లి, మంచి గలతే చెడ్డ వస్తుంది కన్న తల్లి జగనమాత. అమ్మా వెంకటాయ మహాలక్ష్మి వ్యాపనేలు అమ్మా కన్న తల్లి. ఇవే సెల్లులా నోనో పెదవుడెంకట మహాలక్ష్మనే సెల్లులా నీ ఇంటి కథ చాలా వరకు ఎరికత ఉన్నదే సెల్లులే.
ఉన్నది మరే అన్నీ నీకు చెప్తామని పాపం బాధపడి వచ్చిందమ్మా, రాలేక రాలేక వచ్చింది.
అమ్మా మనముచ్చాల మూట కట్టే ఆ మూటలో మంచివాడవుతున్నాడని వెదరగిల దన్నడే సెల్లులా. అమ్మ మంచి గలదే చెడ్డ వస్తుంది
ఆ,
సెల్లులా ఒత్తిదా నిజమో.
నిజమే
ఇవే సెల్లులా మాటలాడమేవే సెల్లులు సింహం.
చెప్పు. ఏడుతుంది పాపం కులకుల్లాడతాని ఏం చెప్పు.
అమ్మా నువ్వు బాధపడకే సెల్లులో సింహం.
ఆ, ఆ. ఓ పక్కన కోళ్ళతోటి చీకే పెళ్లి చేశాడు కానీ సుఖం లేదు.
అమ్మ ఏవే సెల్లులా చూడవదే గోను సింహ సింహం. అమ్మ వారు దేవుణ్ణి నమ్ముకున్నవే అమ్మా నూనె పెదపుడెంకట మహాలచ్చమ్మనే అమ్మా సెల్లులా. అమ్మా నీకు 2 సంవత్సరాల మట్టి నేల మీద నేల వేసినట్టు, అమ్మ నీ భర్త వెళ్ళిన కాడ కోడెవై కూసినట్టు కోడ కొట్టినట్టు, అమ్మ ఒకట ఓదప్పటికి రెండోది తగిలితిందే సెల్లులా ఒత్తిదా నిజమే.
అమ్మ సెల్లులా నువ్వే అమ్మ స్థానం ముందు తప్పుగా లేదో సింహం. ఈ మధ్యని నువ్వు కావాలని పైన కూడా వేసవే సెల్లులా. అమ్మ నిన్ను ఏరి పెట్టి లాగుతుంది. అమ్మ ఒత్తిదానివే సెల్లులా నూనె మాలొచ్చమ్మ నేడు చెప్పుతున్ననే. ఇవే చెల్లులా బిడ్డల వెదిగారని నువ్వు ఎదరికల దన్నవో సింహం. నీ కాళ్ళు బంధాలన్నీ కింద అవుతున్నాయే సెల్లులా. నీ కర్మ కూడా పెరిగి ఉన్నదే సెల్లులే.
పైన వేసిన మానని అంటావా?
అమ్మా సెల్లులా చూడవదిగోనే సెల్లులా.
మరి చెప్పమ్మా.
అమ్మా నువ్వు పైనేసుకున్నావు ఇంకా సుఖమలేదో సింహం. అమ్మ సీపించి కుండి వేయించుకోయలే పసిబాలం. అమ్మా చూడవదిగోనే సెల్లులే సెల్లులా.
చూపించుకోలేదా? మరి చూపించుకోమన్నా కదా.
అమ్మ నీ పెద్ద కొడుకు నీరాంధ్రవాడే సింహం. అమ్మ మాయలా మాయల కింద ఉన్నారు మొక్కలే.
ఉన్నారు, అలాగే ఉన్నారు.
అమ్మ నీ యజమాని రజమ తిరుగుతుంది సెల్లులం. అమ్మాయి తిరిగి తిరిగే మూల పడుతుంది ఒక్కోసారి. అమ్మ ఒత్తిదా నిజమే చెల్లులే సెల్లులం.
నిజమే.
అమ్మ ఒత్తిదంటే ఒత్తిదనే, నిజమంటే నిజమనే సెల్లులే.
నిజమే అన్నీ.
అమ్మ ఎవరికెళతే వాళ్ళకి సెడ్డవుతాడే సెల్లులం. అమ్మ నాదని నెత్తి మీద వెత్తుకున్నట్టు ఉన్నది సెల్లులే. అమ్మ లేని రండంబో నెత్తి మీద పాము తిన్నరే సెల్లులం. అమ్మ ప్రజల్లో నరగోస ఎక్కువలి ఉన్నదే సెల్లులం. అమ్మ సెల్లులా ఒత్తిదా నిజమే సెల్లులం.
నిజమే, అన్నీ నిజమే.
అమ్మ దేవుణ్ణి నమ్ముకున్నవే సెల్లులా నువ్వు. అమ్మ బాధలు ఎందుకు వస్తున్నాయనుకుంటవే సెల్లులం. అమ్మ నీ భర్త మంచి కలిది చెడ్డ వస్తాది సెల్లులే.
మంచిగా వెళ్తే అలాగే తెచ్చుకుంటున్నారు.
అమ్మ మంచి భర్తే భుజాన్ని వేసుకుంటున్నాడు నెత్తి మీదే. అమ్మ దురులు దుష్టులు మానవులు తిన్నరే సెల్లులం.
మరి అలాగే తొక్కుతున్నారు కింద.
అమ్మ నీ భర్త కూడా తిరిగి నీ నరకం కోరతున్నరే. అమ్మ సెల్లులా నువ్వు ఎవరు ఊసులో ఉండవే అమ్మా.
ఉండదు, ఎవరి రోజుల్లోనూ ఉండదు.
ఇవే నీ ఇంటి యజమాని కూడా సుఖమలేదు సెల్లులం. ఆయన పేరు మీద నిద్రపోతుంది ఆ గుర్రం బో. ఇవే సెల్లులా నీ కర్మ కూడా పెరిగి ఉన్నది. అమ్మా నోరు మాలచ్చమ్మన వేపనేలపనే సెల్లులో.
ఇప్పుడు ఆ పైన ఉప్పేవాళ్ళంటావా, పడగట్టేవాళ్ళంటావా అప్పుడు?
అమ్మా సీపిచ్చుకుండే చేయించుకోవాలి. అమ్మ వెన్నిని గుద్దితే తోనను గుద్దుతున్నట్టు ఉంటుంది. అమ్మ కాలుకేతే పీకికేసినట్టు కాబడుతుంది. ఇవే చెల్లులా ఒత్తిదా నిజమే.
నిజమే.
ఇవే చెల్లెలా చూడవదిగోరే అమ్మా. నూనె పెదవుడెంకట మాలచ్చమ్మనే నీ సమస్యలన్నీ అమ్మ ఆదుకుంటానే చెల్లెలా నూనె. అమ్మ నీ ఇంటికాడ ప్రేమ నమ్ముకున్నవో బిడ్డ, ఆయన నూనె పక్క పెట్టి నీ గడపలో అడిగి పెడతానే అమ్మ బాధపడతావండి చెల్లులో. అమ్మ నీ సమస్యలు పోవాలంటే చెల్లులా చూడువదిగో అమ్మ వాది వారం చేస్తున్నారు మీరు బిడ్డలే అమ్మా. అమ్మ కథకాలాలు జరిగి తల్లేదే చెల్లులే. అమ్మ మీరు ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది చెల్లులే. అమ్మ ఒత్తిదానిజమే చెల్లులే. అమ్మ నీ ప్యానం కూడా సుఖమంటలేదే చెల్లులే. ఈ ప్యానం ఎప్పుడు రాలిపోతాదని బాధపడుతున్నవే అమ్మ. ఒత్తిదా నిజమే చెల్లులా మాటలాడే.
నిజమే అంటుందమ్మా, నిజమే అంటుంది.
ఇవే చెల్లులా నన్ను అడిగితే నూనె చెబుతానే అమ్మ నీ ఇంటికి రానాగే చెల్లులో.
చెప్పు
నూనె ఎవరని లెక్క చెయ్యనే చెల్లులే. నా ముత్యాలు నత్తి పెట్టి గుండె నూనె వస్తాను చెల్లులే.
అమ్మ, రామ్మ, అన్ని సమస్యలు తీర్చు.
అమ్మా ఇవే చెల్లులే. ఒక ఎప్పుడు నీ కన్న కొడుకుని కాబడ్డనే చెల్లులో.
వచ్చా
నూనె మూట కట్టి నీకు అప్ప చెప్పనే చెల్లులో.
పోవాలని సుఖం లేదు,
అమ్మా చెల్లులా చూడవదిగోనే చెల్లులో.
పెళ్లి చేసింది కానీ.
అమ్మ రాటుపోటులు రాయలెవ్వారే. అమ్మ ఇద్దరు రాటపోటి రాయలెవ్వారే. అమ్మ చేసుకున్న యజమాని మీద రూపాయి లేదే. అమ్మ బాధపడుతున్నాడే చిన్న తమ్ముడు. అమ్మ నీ భర్త చేతి మీద చాలా వరకు నడిచిందే. ఇవే చెల్లులా నువ్వు బెదరకెళతావు ఇక్కడి నుంచే.
మళ్ళీ ఇలా చెయ్యమ్మా,
అమ్మ మాలెచ్చమ్మ నూనె చెబుతున్నాను చెల్లులే. నీ భర్త ఏమట్టుకుంటే అది వెనకవుతుంది చెల్లులే. అది తెలుసుకోయే చెల్లులా ముందు నువ్వైననే. నీ బిడ్డలు కూడా బెదర ఎలతున్నారే చెల్లులా. అమ్మ మంచి గలతే చెడ్డ వస్తుందని చెబుతున్ననే చెల్లులా. ఇవే చెల్లులా నూనె వస్తాను చెల్లులా. శుక్రవారం వచ్చింది నీ బాధలో సాధలన్నీ కూడా చూస్తాను చెల్లులా.
చూడమ్మా తల్లి.
నువ్వు పైన వేసుకున్నావే చెల్లులే. నీకు శంకరం కింద విత్తలేదు చెల్లులే. అమ్మ ఒకటి వస్తే ఒకటి వస్తుంది బాధవైననే. అది సిద్ధాంతిని తీసుకొచ్చి నువ్వు జీవించుకోయి బిడ్డ. అమ్మ వరి కాలు ముళ్ళు నాటదే చెల్లులే. అమ్మ తేడాయ కొడుతుంది కొద్దిగాను.
ఒకసారి ఏం చెప్తారు?
అమ్మ ప్యానాలు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అమ్మా నూనె మాలచ్చమ్మన వేప నేలుపుని అమ్మా. ఇవే చెల్లెలా బాధపడుతున్నవే అమ్మా.
బాధపడుతుంది పాపం.
అమ్మా మనసులో మింగి తిన్నవే చెల్లులే.
మింగుతుంది.
అమ్మ మందిలే మింగి తిన్నవే చెల్లులో. అవన్నీ కూడా నూనె చూద్దానే చెల్లులే. అమ్మ భగవంతుని నమ్ముకున్నవే చెల్లులో. అమ్మ బాధపడకే చెల్లులా. నూనె బాలకుమారలాగా వచ్చి నీవును చూస్తాను, నీ ఇంటి వాస్తవంతాను. అమ్మ ఒక సిద్ధాంతిని తీతి తెచ్చుకుండి నువ్వు పైన చూపించుకోయి బిడ్డ. అమ్మ నీ ఊరు సెట్ట ఎడపడాల తగులుతున్నాయే బిడ్డ చూడు. అమ్మ వచ్చిదా నిజమనుకుంటావు చెల్లులా చూడవదిగోను.
నిజమే.
ఒక ఎప్పుడే వెలిగిలిగిందే చెల్లులా. నీకు 2 సంవత్సరాల మట్టిని అలన గుద్దుతుందో చెల్లులా. ఒకటి చేస్తే 2 తగులుతున్నాయే చెల్లులా. అమ్మ వచ్చిదా నిజమే చెల్లులే.
నిజమే అంటుందమ్మా, నిజమే అంటుంది.
నూనె మాలచ్చమ్మన వేప నేర్పును సింహ. అమ్మ ఎదురు జరిగేదే నువ్వు చూసుకోవాలి చెల్లులే. అమ్మ అద్దంలో నీడ కింద చీపిస్తాను నీకో. అమ్మ వచ్చిన జడుపు లేదు నూనె ఎక్కడిదెక్కడే నిలబెడతాను.
నిలబెట్టమ్మా,
ఏ నా అండరంలో పడ్డాడే తమ్ముడికి వచ్చిన జడుపు లేదో ఇది కూడా చక్క పెడతానే చెల్లిలా నూనె.
చక్కపెట్టమ్మా. కేసులో పేరు గట్రా కొట్టించేసిలా చెయ్యమ్మా.
అమ్మ ఏముండదే చెల్లిలా చక్క పెడతానే. అమ్మ బాధపడకే చెల్లులే. నూనె పెదపడే ఇక్కడ మహాలచ్చమ్మని నీ ఇంటికి శుక్రవారం పూట వచ్చి నీ ఇంటిలో వడిగెడతాను చెల్లిలా, బాలకుమారలాగా వస్తాను చెల్లులా. అమ్మ వచ్చిన జడిపేవి లేదే బాల.